Hi friends, welcome back to Sri Vantagadi. ఈ రోజు వీడియోలో ఇడ్లీ పాత్ర వాడకుండా సాంప్రదాయమైన పద్ధతిలో ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం రెగ్యులర్గా ఇడ్లీ చేసుకుంటూనే ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఈ ఇడ్లీ మనకి కేరళలోని రామసేరి అనే ప్రాంతంలో చాలా ఫేమస్ అండి. చాలా ట్రెడిషనల్ రెసిపీ అనమాట, చాలా బాగుంటుంది. ఇలా ఇడ్లీ ప్రిపేర్ చేసుకుని దీన్ని మనం మనకి నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉంటాయి అన్నమాట. ఇవి మనకి రెండైనా కానీ ఈజీగా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడైతేనే మీరు పర్ఫెక్ట్గా చేయగలరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా?
ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం మినపప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ మినపప్పును తీసుకుని ఆరు గంటల పాటు నానబెట్టుకున్నానండి. మినపప్పు ఎప్పుడైనా కానీ సిక్స్ టు సెవెన్ అవర్స్ వరకు నానితే మనకి ఇడ్లీలు అనేవి చాలా మృదువుగా వస్తాయన్నమాట. ఇక్కడ నేను మీకు ఇంకొక టిప్ చెప్తానండి. అదేంటంటే మినపప్పుతో పాటుగా మనం రవ్వను కూడా నానబెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఒక గ్లాస్ మినపప్పుకి రెండున్నర గ్లాసుల వరకు రవ్వను తీసుకొని నీట్గా వాష్ చేసేసుకుని పప్పుతో పాటు రవ్వను కూడా నానబెట్టుకోవాలి. ఇలా అయితే కనుక మనకి పర్ఫెక్ట్గా వస్తాయండి ఇడ్లీలు. చాలామంది పిండి రుబ్బుకునేటప్పుడు రవ్వ నానబెట్టుకుంటారు, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఆ తేడా ఏంటో మీకే తెలుస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగ రవ్వను కూడా నానబెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలండి రెడీగా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మినపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పుని చక్కగా గ్రైండర్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండర్లో వేసుకుంటే కనుక మనకి పప్పు అనేది వదుకొస్తుంది అనమాట. చూసారు కదా, ఇలాగ గ్రైండర్కి వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత రవ్వలో ఉన్న వాటర్ని అంతా పిండేసి రవ్వని ఈ పిండిలోకి వేసుకుని రవ్వని మినప్పిండిని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, రవ్వ మొత్తాన్ని మనకి ఈ పిండిలో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. రవ్వ కలుపుకున్న తర్వాత పిండిని మనం ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా పొంగుతుందండి. ఇడ్లీలు కూడా చాలా మృదువుగా వస్తాయన్నమాట. ఒక్కసారి పిండిని బాగా బీట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ పులియబెట్టుకోవాలి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ చూసినట్టయితే పిండి మనకి చక్కగా పొంగిందండి. ఒకసారి గరిటెతోటి పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసిన తర్వాత దీనికి రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఉప్పు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఓకే అండి, మనకి ఇడ్లీ రెడీ చేసుకోవడం కోసం బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇడ్లీ వేసుకుందాము. ఇడ్లీ వేసుకోవడం కోసం ఇలాగ ఒక మట్టి పాత్రను తీసుకుని దాంట్లోకి వాటర్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. తర్వాత మనకి ఇంట్లో జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడకి పెద్ద హోల్స్ ఉన్న ప్లేట్ ఉంటుంది కదండి, అది తీసుకోవాలి. అది తీసుకుని దానిపైన ఒకటి ఇలాంటి తెల్లటి కాటన్ క్లాత్ని వేసుకోవాలి. పల్చగా ఉన్న క్లాత్ని వేసుకోండి.
ఇలా వేసుకుని కుండకి కట్టేసుకోవాలన్నమాట. ఇలా కట్టుకున్న తర్వాత ఒక రెండు గరిటెల పిండి వేసుకుని పలచగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి మందంగా వేసుకుంటే తొందరగా కుక్ అవ్వండి, పలచగా వేసుకుంటేనే బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు ఈ విధంగా చేయండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, ఒక పదిహేను నిమిషాలకి మనకి ఇడ్లీ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఒకసారి లోపల ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, లోపల కూడా చాలా చక్కగా ఉడికిపోయింది అనమాట. ఇది ఒక మెథడ్. ఇంకొక రెండో ఒక మెథడ్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి గ్రిల్ ఉంటుంది కదా, మనకి చపాతీలు అవి చేసుకునే గ్రిల్ ఉంటుంది కదండి, అది తీసుకొని దానిపైన కూడా యాజ్ టీజ్గా క్లాత్ వేసుకోవాలి. ఇలాగ ఒక కాటన్ క్లాత్ వేసేసుకుని ఇది జరగకుండా కుండకి గట్టిగా కట్టేసుకోవాలండి. కట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు గరిటెల వరకు పిండిని వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ వేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకుని చక్కగా ఒక పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోండి. చక్కగా ఆవిరికి చక్కగా కుక్ అయిపోయింది. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది Idli recipe అయితే మాత్రం. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. వీటిని వేడివేడిగా అరిటాకులో సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఈ ఇడ్లీ మనం పలుచగా వేసుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా చాలా మృదువుగా ఉంటాయి అన్నమాట. దీంట్లోకి చక్కగా పల్లి చట్నీ కానీ, కొబ్బరి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ వేసుకుని సర్వ్ చేసుకుంటే, కొంచెం కారపొడి నెయ్యితో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, మరి మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందండి. ఓకే, మరి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.